హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చి ఉప్పు పల్లీలు చేస్తున్నా అండి. ఇలా చూడండి, పల్లీలు తీసుకున్నాను, మాకు కావాల్సిన పల్లీలు తీసుకున్నా అండి. ఇలా చూడండి, అన్నీ ఏమన్నా గలీజ్ ఉంటే వేరేసి నీట్గా రెడీ చేసి పెట్టుకున్నా అండి. పల్లీలు ఇలా కొంచెం లావు ఉన్నటివి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి పల్లీలు వచ్చేసి మనం బయట షాపుల్లో కొనుక్కుంటూ ఉంటాం కదండి, మామూలుగా ప్యాక్ చేసి అమ్ముతూ ఉంటారు కదా, సేమ్ ఆ టైప్లో వస్తాయండి ఈ పల్లీలు మనం ఇంట్లో రెడీ చేసినా కానీ. అందుకోసము మనము ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. కొంతమందికి తెలియని వాళ్ళకు ఉంటే ఇలా కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి మీ ముందుకు తెస్తున్నా అండి ఇలా చేయడము. ఇవి వచ్చేసి నేను పల్లీలు తీసి పెట్టేసుకున్నా అండి. తర్వాత వచ్చి ఒక ఇలా గిన్నె తీసుకున్నా అండి. మనకి పల్లీలు మునిగే అంత గిన్నె తీసుకున్నా, అందులోకి వాటర్ వేసి వేడి చేస్తున్నా చూడండి. వాటర్ కూడా వేడవుతూ ఉన్నాయి. ఇలా వేడయ్యేటప్పుడు ఈ పల్లీలు అందులోకి వేయాలండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, పల్లీలు అందులోకి వేయాలి. ఇలా పల్లీలు అందులోకి వేసి ఒక 2 నిమిషాలు అలా ఉడికనియాల్సిన పని లేదండి. మనం స్టవ్ ఆఫ్ చేసేస్తాం. ఇంకా ఉడికిపోయినాయి, వాటర్ ఉడికితే సరిపోతుంది అంతే. వాటర్ ఉడికినాక ఇలా పల్లీలు అందులోకి వేసేసి ఇది వచ్చేసి మనము ఒక 5 నిమిషాలు అలా పెట్టేయాలండి. పల్లీలన్నీ బాగా అది వేడి వాటర్లో మెత్తగా కొంచెం మంచిగా అవుతాయి. అందుకోసమే ఇలా వేసి పెట్టేశానండి. ఇది వచ్చేసి ఒక 5 నిమిషాలు ఇలా పెట్టేస్తాము. 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూస్తాం ఫ్రెండ్స్. ఇలా చూడండి ఫ్రెండ్స్, 5 నిమిషాల తర్వాత మనం ఏం చేయలేదు, కానీ ఇందులో నుంచి ఇట్లా పైకి ఉబ్బేసినాయి చూడండి ఫ్రెండ్స్. ఇలాగా మనకి మనము విత్తనాలు ఉడకబెట్టుకుంటాం కదా, అలా అయ్యాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇలా కొంచెము మంచిగా ఉబ్బి ఇలా పైకి వచ్చేసినాయి చూడండి. ఇప్పుడు ఇవి వచ్చేసి మనము నీళ్ళన్నీ వాటర్ అంతా వంచేస్తామండి. వాటర్ అంతా వంచేసి కొంచెం తేమ లేకుండా ఇవన్నీ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వంచేస్తున్నా అండి. వాటర్ వంచేసి వస్తా. ఇలా చూడండి ఫ్రెండ్స్, వాటర్ అంతా వంచేసాను చూడండి, బాగా మెత్తగా అనిపిస్తాయి చూడండి, ఉడుకుతాయి కదా మనం అలా ఉన్నాయి ఇవి. ఇప్పుడు ఇవి వచ్చేసి మనం వాటర్ వంచేసి రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు పక్కన పెట్టేస్తామండి. ఇది పక్కన పెట్టేసుకొని మనము కావాల్సింది మరీ చూద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇలా ఒక కళాయి తీసుకోవాలండి, పెనము ఇది తీసుకున్నా నేను, మాకు ఇది సరిపోతుంది ఇలా వేయించడానికి అనేసి ఇది తీసుకున్నా అండి. చూడండి వేడి చేసేసాను. ఇందులోకి వచ్చి ఉప్పు వేయాలండి. ఇలా ఉప్పు, సాల్ట్, మనకి సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ వేయాలండి. ఈ సాల్ట్ వచ్చేసి బాగా వేడి ఎక్కనివ్వాలండి. నేను వచ్చేసి ఒక మనకు కావాల్సినంత తీసుకున్నా అండి. ఇలా చూడండి, ఉంట్లుంటే ఇలా అంటున్నా అండి సాల్ట్. ఇది వచ్చేసి వేడి చేయాలండి. ఇంకా వేడి కానీ కొంచెం వేడి అయ్యడానికి టైం పడుతుంది, కొంచెం వేడి అవుతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఉప్పు వచ్చేసి వేడవుతూ ఉంది. మనకు బాగా వేడి అవ్వాలండి. చూడండి బాగా పొడి పొడి అయిపోతుంది కదా, ఇలా పొడి పొడి అవ్వాలి మనకి. బాగా వేడైతే పల్లీలు మంచిగా వస్తాయండి, కరకరం అనేసి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయండి. మనం సేమ్ బయట ఎలా దొరుకుతాయో అలానే ఉంటాయి ఇవి. ఇది కొంచెం వేగినిస్తామండి, వేగాలి ఇంకా. ఇలా ఉంటలు ఉంటే ఇలా అనేసుకోండి. ఇది మంచిగా వేడి అయితేనేనండి మన పల్లీలు బాగా వస్తాయి. అందుకోసం ఇదే బాగా వేడి చేసుకోవాలి. ఇలా ఉంటలు ఉంటే ఇలా అంటున్నాండి నేను.
చూడండి, ఇది వేగే కొద్దీ మంచిగా పొడి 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 పొడిలాగా అయిపోతుంది చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి వేగిపోయిందండి. చూడు, హీట్ కూడా చాలా వస్తూ ఉంది. అందులోకి కొన్ని పల్లీలు వేసేసి వేయించుకోవాలండి. ఇలా చూడండి, నేను ఒక గుప్పెడు పల్లీలు వేస్తున్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి బాగా నిదానంగా బాగా స్లోగా వేయించాలండి. ఆ సాల్ట్ వేడికి కింద ఉండే వేడికి మంచి కలర్ వస్తాయి. తర్వాత మనం వాటర్లో ఉడకబెట్టాం కదా, లోపల మెత్తగా ఉంటాయి కదా, అదంతా మంచిగా ఒక రకమైన ఉడికిపోయి లోపల ఇలా వేయించడం వల్ల సూపర్ టేస్ట్ ఉంటాయండి ఇవి. చూడండి, మన కలర్ కూడా మంచిగా చేంజ్ అవుతుంది, మెత్తగా కూడా ఉండవండి, కరుం కరుం అని సూపర్గా ఉంటాయి ఇవి. చూడండి ఫ్రెండ్స్, కలర్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి. చూడండి, గమనించండి, మంచిగా కలర్ కూడా వస్తుంది చూడండి. మనం స్లో మంట మీదే చేయాలండి, ఇలా కలుపుతూనే చేయాలి. కలుపుకోకుంటే మళ్ళీ మాడిపోతాయి లోపలంతా, అందుకోసం ఇలా కలుపుతూనే ఉండాలండి. చూడండి, కలర్ కూడా మంచి చేంజ్ వస్తుంది చూడండి. మనము మామూలు వేయించినప్పుడు ఇలా రావు కదా, దీంట్లో సూపర్గా ఉంటాయండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, చూడండి మనకి పొట్టు కూడా ఊడిపోతుంది బాగా మంచిగానే. స్లో మంట మీదే చేయాలండి, మంట ఎక్కువ ఉంటే కన్నా మనకి బాగుండదు. అందుకోసమే నేను ఇలా స్లో మంట మీదే చేస్తున్నా. బాగా వేయించాలండి, ఆ ఉప్పు వేడంతా మనకి పల్లీలకు తగలాలి, అప్పుడు మనకి పల్లీలు సూపర్గా వస్తాయి. అందుకోసమే ఇలా వేయించుతూ ఉన్నాను చూడండి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటూ ఉండాలండి. మనకి కలర్ చేంజ్ కావాలి, బాగా రెడ్ కలర్లో వచ్చేస్తాయి అవి. మళ్ళీ మనం కలర్ అంటే మామూలు వేయించినప్పుడు మాడిపోతాయి కదా, అలా కాకుండా ఇలా మంచి కలర్లో వస్తాయండి. చూడండి, రెడ్ కలర్లో వస్తూ ఉన్నాయి కదా, సూపర్గా ఉంటాయండి ఇలా తయారు చేస్తే అయినా. మనకి పిల్లల స్నాక్స్కి మనం ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు ఇలా తీసుకపోతే పల్లీలు ఎలా హెల్త్కి మంచిది కదా, ఇలా తీసుకపోతే అయినా ఉప్పు ఉప్పుగా చాలా బాగుంటాయి మనం తినడానికి. ఇప్పుడు చూడండి అయిపోయింది. ఇవన్నీ వచ్చేసి ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, మనకి వచ్చేసి కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి. ఇలా చూడండి, ఇవి ఇలా చూడు గలగల అంటున్నాయి చూడండి. వాటర్లోకి వేసినాము మెత్తగా ఉంటాయని అనుకోకూడదండి. చూడండి మంచిగా గలగలగల అంటున్నాయి చూడండి. మంచి సౌండ్ కూడా వస్తుంది చూడు, వేగిన సౌండ్ గలగల అని. ఇలా అండి, ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా. ఇంకా మిగతావన్నీ కూడా ఇలాగే వేయించేస్తాను. ఇంకా కొన్ని కూడా అలా కొన్ని కొన్ని వేయాలి ఫ్రెండ్స్, మనం అన్నీ ఒకసారి వేసేయకూడదు. అన్నీ ఒకసారి వేస్తే వేగవు, అందుకోసం ఇలా కొన్ని కొన్ని వేసుకోవాలి. కొన్ని కొన్ని వేస్తేనే అన్నీ వేగుతాయి బాగా. ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి వేసేసాను నేను వేగని.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడీ అయిపోయి ఉప్పు పల్లీలు సేమ్ మన షాప్లో ఎలా దొరుకుతాయో అలానే అండి. మనం చాలామంది ఎక్కువ ట్రైన్లో, బస్సులో అలా జర్నీ చేసేటప్పుడు ఇలా ఉప్పు పల్లీలు అనేసి అమ్ముతూ ఉంటారు కదా, అవి అండి. అలా చెప్తూ ఉన్నాను నేను. ఇవి చూడండి, మనం వాటర్లోకి వేసాం కదా ఎలా ఉంటాయో అంటాము, కానీ చూడండి ఎంత బాగా పొట్టు కూడా వస్తుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇవి బాగా కరుం కరుం అంటాయి, చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ అలాగే ఉంటాయి చూడండి. చూడండి ఇలా పొట్టు కూడా వస్తాయి, తినడానికి కూడా చాలా టేస్ట్ ఉంటాయండి. ఇలా మనం అన్నీ కొన్ని ఎన్ని కావాలో అన్ని రెడీ చేసేసి ఒక బాక్స్లోకి వేసి పెట్టేసుకున్నామంటే అయిపోయండి. ఒక 10-15 రోజులు నిలువుగానే ఉంటాయి. మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇలా తీసుకుపోవచ్చండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే అందరూ మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు, ఇంకా సపోర్ట్ ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. అందరూ సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. అందరూ like, share, subscribe friends. Bye అందరికీ.